హాయ్, నమస్తే అండి. నా పేరు గీత. ఈరోజు మన వీడియో రేషన్ రూమ్ క్లీన్ చేస్తున్నాము, ఏసీ క్లీన్ చేస్తున్నాము. చూద్దాం రండి. చూడండి, రూము ఎక్కడ అడ్డాలు అక్కడ వేసేసాము. ఇప్పుడు క్లీన్ చేస్తున్నాము. బాగా సర్దుదామని క్లీన్ చేస్తున్నాము.
మాస్క్ వేసుకో.
మాస్క్ ఆడుండదు ఎత్తి బా. నాకు డస్ట్ అలర్జీ అండి, అందుకే నేను మాస్క్ వేసుకుంటున్నాను. ఇది బాత్రూమ్ అండి, వాడేది లేదు. మేము దీనికనే ఉపయోగించుకుంటున్నాం. మాకు బయట ఉంది బాత్రూము. ఇదండి, చాట్ తెచ్చుకుంటా ఉన్నాను. చూడండి ఎంత బూజునిందో. కాఫీ తాగేసి సర్దుకుందాం రాయా ఒకేసారి.
సరే, మళ్ళీ సర్దుకుందాంలే.
పాలు కాగిపోయినాయి, కాఫీ తాగేసి సర్దుకుందాం.
సరే.
మా వారు ఇప్పుడు కింద రాళ్ళు సర్దుతున్నాడు. భీము కింద అనకుండా రాళ్ళ మీద ఉంటే బాగుంటుందని రాళ్ళు సర్దుతున్నాడు. పక్కకు రాబా, మాస్క్ వేసుకోబా నువ్వు కూడా. ఇవేనండి మూటలు, 50 కేజీల మూటలు.
బాగా వచ్చిందా?
బాగా చక్కగా ఉన్నాయి బా.
బాగా సర్దానా?
ఇంకా ఉన్నాయి కదా. మొన్న ఆడిచ్చాం కదండి, ఆ బియ్యమేనివి, మా పొలంలో పండిన బియ్యము.
నీట్గా బాగుందా?
నువ్వు బయట వచ్చి నాకు కనపడుతుంది. బాగా సర్దావు బా. ఇవి విత్తనాలు వడ్లు తెచ్చిన గోతాలండి, దండిగా ఉన్నాయి. అవి కూడా కట్టకడుతున్నాడు. ఇప్పుడు ఏసీ కాడికి వచ్చాము. ఏసీ క్లీన్ చేస్తున్నాడు మా ఆయన.
గుడ్డ ఏదన్నా. ఇప్పుడు ఎట్లా? గుడ్డ అంటే ఇవ్వ.
శుభ్రంగా కడుగుతున్నాను.
పొడిగుడ్డ ఎత్తుకొని ఈ జల్లిళ్ళు బాగా చెమ్మ లేకుండా తుడుచుకోవాలా, కొద్దిసేపు ఆరబెట్టుకోవాలా. ఇప్పుడు పైనే దుమ్ము తుడుస్తున్నాము, మళ్ళీ సర్వీస్ చేపిస్తాము. క్లీన్గా అయితే తుడవలేదు, అది మన చేత కాబట్టి లోపల పై దుమ్ము వరకు ఆ జల్లీలు వాడికే కడిగాము. ఇప్పుడు జల్లిళ్ళు పెడుతున్నాడు. లోపలంతా బాగా చేయలేదు, పైనే బాగా దుమ్మంతా తుడిచి జల్లిళ్ళంతా దుమ్ము తుడిచి కడిగి పెడుతున్నాము. మళ్ళీ సర్వీస్ చేపిస్తాము. పైనంతా దుమ్ము తుడిచి బా. అంతేనండి, ఈరోజు వీడియో అయిపోయింది. నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, నన్ను ఇట్నే ఆదరించండి.